తెలంగాణ గ‌వ‌ర్న‌ర్ తమిళిసై సౌందరరాజన్ రాజీనామా నేపథ్యంలో కొత్త గవర్నర్ని కేంద్ర ప్రభుత్వం నియమించింది. జార్ఖండ్ గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ను కొత్త గవర్నర్గా అదనపు బాధ్యతలు కట్టబెట్టింది. అలాగే పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా మరొక అదనపు బాధ్యత కూడా ఇచ్చింది. అలాగే తమిళిసై సౌందరరాజన్ చేసిన రాజీనామా కూడా ఆమోదిస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రస్తుతం లోకసభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో రెగ్యులర్ గవర్నర్లను నియమించే పరిస్థితి లేదు. దీంతో జార్ఖండ్ గవర్నర్కు తెలంగాణ అదనపు బాధ్యతలు అప్పగించారు. 2023 నుంచి జార్ఖండ్ గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ గతంలో బీజేపీలో యాక్టివ్ మెంబర్గా ఉండేవారు. తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. దీంతో ఆయనకున్న అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని జార్ఖండ్తో పాటు తెలంగాణ, పుదుచ్చేరి బాధ్యతలు కూడా అప్పగించారు. మరొకవైపు తెలంగాణ గవర్నర్గా రాజీనామా చేసిన తమిళిసై సౌందరరాజన్ తమిళనాడు నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. చెన్నైలో ఏదో ఒక ఎంపీ సీటు లేదా కన్యాకుమారి, తూత్తుకుడి సీట్లను ఇందుకోసం పరిశీలిస్తున్నారు బీజేపీ కేంద్రవర్గం. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. ఇక తెలంగాణ గవర్నర్, అదేవిధంగా పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ బాధ్యతలు వదులుకున్న తమిళసై చెన్నై వెళ్లి రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలుస్తుంది. బీజేపీ సైతం మెజారిటీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. త్వరలో పెండింగ్లో ఉన్న సీట్లకు కూడా క్యాండిడేట్లను ప్రకటించాల్సి ఉన్నందున రాజీనామాలకు బీజేపీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో తమిళసై పదవి నుంచి వైదొలిగినట్టు కూడా సమాచారం పెడుతుంది. దీంతో కేంద్రం కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా దక్షిణ భారతదేశంపై పలుమార్లు తమ యొక్క వైఖరిని వెల్లడిస్తుంది. ఈసారి దక్షిణ భారతదేశంలో కూడా తమ యొక్క దృష్టిని పెట్టే విధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇదివరకే.